హాయ్ అండి, అందరికీ నమస్తే. pamaru venture lo open plots సేల్కి వచ్చినాయండి. Welcome to MDAP properties. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పామర్రు మెయిన్ రోడ్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ వెంచర్ అనేది ఉంటుందండి. pamaru to Uruguturu వెళ్ళే రోడ్లో ఈ వెంచర్ అనేది ఉంటుందండి. ఈ వెంచర్ అనేది మంచి ప్రైమ్ లొకేషన్లో వేయడం జరిగిందండి. ఈ వెంచర్లో 33 అడుగుల రోడ్లు వేయడం జరిగింది. పామర్రు హైవే నుంచి సుమారు హాఫ్ కిలోమీటర్లో ఈ వెంచర్ అనేది ఉంటుందండి. ఈ వెంచర్ కానుకుని బిల్డింగ్స్ మరియు ఇల్లు కూడా ఉన్నాయండి. ఒక ఎకరంలో ఈ వెంచర్ వేయడం జరిగింది. 171 గజాలు, 174 గజాలు, 177 గజాలు, 200 గజాలు ఫ్లాట్లు వేయడం జరిగింది. సెంట్ వచ్చేసి 4 లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో ఎవరైతే వెంచర్లో ఒక ఫ్లాట్ కావాలని కోరుకుంటున్నారో వారికి బెస్ట్ ఆప్షన్ అండి. బ్యాంకు లోన్ తీసుకుని ఈ ఫ్లాట్ని పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వెంచర్ యొక్క లొకేషన్ ఇస్తున్నానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందించడానికి మా ఛానల్ని ఒక లైక్ ఇస్తారనుకుంటున్నాను. డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తున్నాను, అందులో జాయిన్ అయితే మరిన్ని వీడియోస్ మీరు చూడొచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో అతి తక్కువ బడ్జెట్లో ఈ వెంచర్ అనేది ఉందండి. సెంట్ వచ్చి 4 లక్షలు చెప్తున్నారు. ఈ వెంచరు ఒక ఎకరంలో వేశారండి. అరెకరం సేల్ అయిపోయింది. pamaru to Uruguturu వెళ్ళే దారిలో ఈ వెంచర్ అనేది ఉంటుందండి. 100% రిజిస్ట్రేషన్ ల్యాండ్ అండి. ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నానండి, కాల్ చేయండి. వెంచర్ యొక్క లొకేషను డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. మా యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.